సత్యం డెడ్ బాడీని తీసుకొని ఇంకా సరళ ఇంటి దగ్గరకైతే వచ్చి సత్యం చనిపోయాడని చెప్పి అనిన తర్వాత ఇంకా సరళ అయితే గుండె బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దేవా నాగవల్లి అయితే అప్పుడు దేవా అయితే అంటాడు నాగవల్లితో, చూసావా నాగవల్లి నా ప్లాన్ ఎలా వర్కౌట్ అయిందో, ఆ సత్యంని పైలోకాలకు పంపించాను, ఈ బాలరాజుని జైలుకు పంపించాను, ఇంకా నెక్స్ట్ టార్గెట్ మనకు ఆ కావేరి అని చెప్పని అంటూ ఉంటాడు. ఇంకా నాగవల్లి అయితే అవును బావ, అసలు ముందే మన ఫస్ట్ టార్గెట్ ఆ కావేరియను, మా అక్కని చంపిన దాన్ని అసలు వదిలిపెట్టను, దానికి ముహూర్తం ఖరారు చేసేసి బావా అని చెప్పనని అంటుంది. ఇంకా వాళ్ళ అక్క గురించి మాట్లాడుతూ ఉంటే దేవా అయితే ఇంకా నేను వాళ్ళ అక్కని చంపింది నేనే అని కానీ తెలిసిందంటే ఇది ముందు నన్నే చంపేస్తుంది, అందుకని దీంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని అనుకుంటాడు. ఇంకా సరళ వాళ్ళ ఇంటి ముందుకి ఒక అంబులెన్స్ అలాగే పోలీసు వాళ్ళు వచ్చి ఆగారని చెప్పని ఇంకా బయట ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఏంటి సార్ అంబులెన్స్ వేసుకుని మా ఇంటి దగ్గరకు వచ్చారు అని చెప్పని ఇంకా సరళ అంటుంది. అందులో నుంచి సరళ కావేరి ఇద్దరు దిగిన తర్వాత అప్పుడు ఇంకా కానిస్టేబుల్ అయితే వచ్చి సత్యం బాబు అంటే మీరే మీ ఆయనే కదమ్మా అంటే అవును మా ఆయన, ఏమైంది మా ఆయనకంటే మీ ఆయన చనిపోయాడమ్మా, బాలరాజు అనే అతను తనని చంపేశాడని చెప్పనేటప్పటికీ ఇంకా సరళకి ఏం మాట్లాడకుండా మా ఆయన చచ్చిపోవడం ఏంటి, ఏంటి సార్ నిజంగా మీరు నిజమే చెప్తున్నారా, మా ఆయన చనిపోవడం ఏంటి అని చెప్పి ఇంక ఏ బోర్న ఏడుస్తూ ఇంకా అంబులెన్స్ దగ్గరకు అయితే వెళ్తుంది. అప్పుడు ఇంకా అక్కడే కావేరిని అయితే చూసిన తర్వాత ఇది ఏ ముహూర్తంలో నా ఇంట్లో అడుగు పెట్టిందో ఆ రోజు నుంచి నాకు ఇంటికి పోలీసులు అలాగే వస్తున్నారు, ఇప్పుడైనా నీ కళ్ళు చల్లబడ్డాయా, మా ఆయన్ని పొట్టను పెట్టుకుని దాకా మీ అమ్మల కూతురికి ఇద్దరికి సరిపోలేదని చెప్పని ఒక పక్క కావేరిని ఒక పక్క చిన్నిని ఇద్దరిని తిడుతుంది. అక్కడే ఇంకా సత్యం చూసుకొని బోరునైతే ఏడుస్తుంది.